పాము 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 పాము.
రే ఏమైందిరా?
Good morning uncles.
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
ఉండ, నా ఫోన్ ఇది.
అయ్ బాబాయ్, నా ఫోన్ కనపట్లేదు.
రే నాది కూడా లేదురా.
రేయ్ ఈ జుమాన్జీ గడి మీద నాకు డౌట్ రా. ఎక్కడ పెట్టారా ఫోన్లు?
కరెక్ట్ గెస్ మాడితే ఉన్నాయి.
ఎక్కడా?
పదండి చూపిస్తా.
ఒరేయ్ ఒరేయ్ తాడి చెట్టు మొహవాడా, వీడు మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడు రా బాబు.
చెట్టు చుట్టూ తిప్పుతాడేంట్రా నాయన? ఒకసారి కాదురా, పదిసార్లు చూసుంటాడు. ఇక్కడ ఎందుకు ఆగావు?
మీకు ఫోన్లు కావాలా?
ఎక్కడా?
అదిగో అక్కడ.
రేయ్ గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లను చెట్లు కట్టారేంట్రా?
అన్ని ఫోన్లు ఎవరివి?
ఈ ఫోన్లన్నీ మావే.
మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ ఓన్లీ అవుట్ గోయింగే, ఇన్కమింగ్ ఉండదు. ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
బా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా. నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు. Please.
Rule is rule, rule for all. Phone వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు, ఏది మర్చిపోయానే, ఆ mental tension, B P, sugar, cancer, AIDS ఇవే కాకుండా
మెంటల్ టెన్షన్ రా. ఎయిడ్సా?
ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ము అయిపోద్ది, సీన్ రివర్స్ అయిపోద్ది.
స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండవు.
ఒరే శాకాహారం, నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా. నువ్వు మొక్కకి ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాలు చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాతేస్తాను ఏమనుకుంటున్నావు?
ఒరే అది నా ఫోనేరా? నాది నాది.
ఎల్రా ఎత్తు ఎత్తు.
హలో హలో హలో, దేవర్ తంబాకు బేకు. చిచి ఏమ్మా వీళ్ళ పిచ్చి నాకు పట్టినట్టుందిరా. రేయ్ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం మత్తున్నట్టుందిరా. రేయ్ నువ్వు పెట్టారా నాయన, లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు. రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయన. హలో హలో, ఒరే శాకాహారి, ఏందిరా ఇది? ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా?
ఏంట్రా ఇది?
కళ్ళు దొబ్బాయా చూస్తున్నావుగా.
వామ్మో వామ్మో, వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా?
హెల్త్కి మంచిదే కదరా, చైని మనం కూడా చేద్దాం పదా.
హాయ్
హాయ్. రేయ్, మనల్ని కూడా యోగా చేయమంటుందిరా.
నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన.
ఫుడ్ కట్
చేయకపోతే ఫుడ్ కట్ అంట.
నాయన సుయోధన, ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును. తక్షణమే మనం వెళ్ళవలే, ఆ రెండు దుంపలను దక్కించుకొనవలే.
నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన.
రేయ్, దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తానంది కదా, అది కట్ చేస్తానంటుంది.
ఆ ఫుడ్డా? అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. పదండి వెళ్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై రామ్దేవ్ బాబా.
అది ఏ మన తక్షణ కర్తవ్యం. రమ్ము పోదాం.
ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీల్చుకొని కుడివైపు నుంచి వదలండి.
ఏంటిది?
ఏంటబ్బా
ఎక్కడి నుంచి వస్తుందో?
రేయ్, ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంటారా? నువ్వేంట్రా బాబు కింద నుంచి వదులుతున్నావు?
ఏదైనా గాలేగా.
నీ బొందరా, నీ బొంద. అది గాలి కాదురా, కంపురా.
దరిద్రుడు కార్బన్ డైఆక్సైడ్ బ్రాండ్ అంబాసిడర్ లో ఉన్నాడు వీడు.
అమ్మో, వీడు శాకాహారి కాబట్టి ఇంత కంపు వస్తుందిరా. మాంసాహారం ఉంటే ఈ పాటికి రాబందులకు ఆహారం.
ఆపని చెప్పరా, ఆపని చెప్పరా.
అందరూ లేవండి.
ఈడొకడు మా జీవితానికి లేకండి వంగండి అంటూ.
One two three four one టూ
నువ్వు నీ ఓవర్ కట్టురా.
నీ కర్మ.
Three four one
నేను పారిపోతా.
నీ అయ్యా.
వద్దురా, వద్దురా. చైనా వాడికంటే దారుణంగా ఉన్నాడు రా.
ఎటు పోయారు? సృష్టి ధర్మం ఇది.
ఈ బాంబులేదో బార్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయేవాళ్ళు కదరా.
ఏదో మీ అభిమానం. అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా. ఆగండి, కావాలి అంతే కదా నాకే.
అయ్యి బాబోయ్, అల్లంటే ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటది. పదరా వెళ్ళి తిని దొప్పించుకుందాం.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, నువ్వు ఇక్కడే ఉండరా.
అరే జాంగ్రీ, నువ్వు ఆగ్రా, నేను కూడా వస్తాను.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా ఉండరా. నాకు కావాలి, నాకు కావాలి.
అమ్మ మెరుపుతీగా. ఆగు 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 జరుగు, ఆగు ఆగు ఆగు. నాకు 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 నాకు.
అరే జాంగ్రీ, జాగ్రత్తగా దొప్పించుకో.
హాయ్
హాయ్ హాయ్. అటు చూడు.
ఇంకా పెట్టు, ఇంకా పెట్టు. Yes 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 సాధించా. యాడ దొప్పించుకుంటావన్నావుగా, ఇద్దరు దేఖ్ రే. అరే ఏ క్యారమ్ ఏ ఏ కిధర్ రఖనా?
ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో.
అమ్మ సరోజా వద్దమ్మా, ఇది you certificate cinema అమ్మా, ఏ చేయకు.
నువ్వు వెళ్ళి ఓ పెద్ద గెసుకుంటూ తప్పించుకున్నావు, ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు, దోల తిరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా,
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు. అరే మామా,
దేవర సంబాగిరಬೇಕು.
తిను.
రేయ్, హారిక ఎదురు ఇంకా రావట్లేదు.
వస్తుందిలేరా, రొయ్యలు ఎగురు కదా, ఆ మాత్రం టైం పడుతుంది.
ఆకలి కుమ్మేస్తుందిరా. వచ్చింది వచ్చింది వచ్చింది. అమ్మా తల్లి
వచ్చిందిరా తల్లి.
నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు.
మీరు తింటూ ఉండండి, నేను ఎవరూ రాకుండా చూసుకుంటాను, సరేనా?
తల్లి, బంగారు తల్లి. అమ్మో
తీయండిరా. రే రే, ముందు నేను ఓపెన్ చేస్తాను రా. రాక రాక వచ్చిందిరా ఫుడ్. ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా. ఓ మంచి దేవుడా, హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు,
కానీ మంగళూరులో ఉడకబెట్టిన దుంపలు ఇచ్చావు. నీ అంకమ్మ.
ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను, మటను, ఫిష్, ప్రాన్సులు ఇచ్చావు. అందుకే నువ్వు నాకు నచ్చావు.
నచ్చావు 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 నచ్చావు.
ఇంకా నువ్వు కూర్చో కృష్ణ. అరే మళ్ళీ ఉడకబెట్టిన నాలుగు గంటలు వచ్చాయిరా.
అవునా? ఇందులో కూడా అవే ఉన్నాయిరా.
సేమ్ ఇక్కడ కూడా.
యప్పా, ఏమిరా ఇది? మళ్ళీ ఉడకబెట్టిన దుంపలే తెచ్చినారు కబులాయలు.
నాన్న సిద్ధు, ఒకసారి మీ హారిక అని పిలువు నాయన.
హారిక,
హే, అంత ఫాస్ట్ గా తినేసారా? ఎలా ఉన్నాయి వంటలు?
అద్భుతం, మహా అద్భుతం.
నాకు ఏమైనా ఉంచారా? మొత్తం మీరే తినేసారా?
ఉన్నాయి, మొత్తం నువ్వే తిను.
సరే సరే, ఇది మరీ దారుణం. మీరంతా తినేసి నా కొడుకు పెట్టినవి పెడతారా?
మేం పెట్టినవి కాదు, నువ్వు తెచ్చినవి ఇవే.
అవునా? నేను వండించినవి ఇవి కాదు. ఎవరు మార్చారబ్బా?
మేమే మార్చాం.
మీరా?
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
ఈ ముసలోళ్ళు
ప్లీజ్ బామ్మ, అవి ఇవ్వండి. వాళ్ళు సరిగ్గా తిని రెండు రోజులు అవుతోంది.
కుదరదు, ఇవ్వం. ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి, మనం ఇచ్చిందే తాగాలి.
పంచపక్షి పరవానల్లా తినడానికి తాగడానికి.
ప్లీజ్ బామ్మ, ఈ ఒక్క రోజైనా తిననివ్వండి.
బామ్మ మాట అంటే మాటే.
మరి వండించినవి ఎక్కడ పెట్టారు?
అదిగో.
ఒరే తినేస్తున్నారు కుక్కలు.
రాజా, మన పరిస్థితి కంటే కుక్కల పరిస్థితి చాలా బెటర్ గా ఉంది రాజా. నాకైతే షర్టు చింపుకోవాలనుంది, చలికదా చించుకోలేకపోతున్నాను అంతే రాజా.
ఈసారికి వదిలేస్తున్నాం, ఇంకొకసారి ఇలాంటి ప్లాన్ చేశారంటే పచ్చి కూరగాయలే పెడతాం. కుశల రాత్రి.
ఇది కుశల రాత్రి కాదే జజమ్మ, కుక్కల రాత్రి. నీ అక్కమ్మ ఆగవే.
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
నీ ತಂಪಾಗಿರಬೇಕು.
ఏంటి హారిక ఇది?
ఒరే సిద్ధు, అవి కుక్కలు తింటున్నారా?
ఛే.
ఏంటి ఏంటిది ముష్టి మొఖాలారా?
జై భవాని.
ఏంటి ఇన్ని కూరగాయలు ఉన్నాయి?
రేపు పెళ్లి కదా, విందుకి.
ఓ అమ్మో, పెళ్ళికి కూడా ఇయ్య కూరగాయలా?
అవును, నీకు ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా.
నాన్న హాఫ్ కేజీ ఎక్స్ట్రా అంటారా?
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
నీ తంబాకు బేకు. దా బొట్టు పెట్టు పెట్టు పెట్టు. ఏం మనిషిరా నువ్వు, స్పెషల్గా చేసావా?
మీకోసమే స్పెషల్గా చేశా.
ఏ మనుషులురా నాయన, ఏందిరా ఇది?